జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఎలాగైతే నీటి మీద బలమైన గాలికి పడవ దాని దిశ నుండి పక్కకు నెట్టవేయబడునో, అలాగే ఇంద్రియ సుఖముల యందు మనస్సు కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరించి వేస్తుంది. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, కనుక ఓ అర్జున, ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉండి స్థిరమైన మనసును సాధించినవాడు స్థితప్రజ్ఞుడగును. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అన్ని ప్రాణులు దేన్నైతే పగలు అనుకుంటాయో అది పండితునికి అజ్ఞానపు రాత్రి, మరియు అన్ని ప్రాణులకు ఏది రాత్రియో అది అంతర్ముఖులైన జ్ఞానులకు పగలు. ఆపూర్యమానమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నిరంతరము అనేక నదులు సముద్రంలో కలుస్తున్నా కూడా ఎలాగైతే సముద్రం ప్రశాంతంగా ఉంటుందో అలాగే తన చుట్టూ ఎన్నో ప్రాపంచిక సుఖములు ఉన్నప్పటికీ నిగ్రహము కలిగిన వాడు శాంతిని పొందుతాడు. భోగములకు బానిస అయిన వాడికి మోక్షము లభించదు.
విహాయ కామాన్య సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఎవరైతే ఇంద్రియ సుఖములకు సంబంధించిన కోరికలను విడిచిపెట్టి అత్యాశ, అహంకారం, మమకారం లేకుండా ఉంటాడో అట్టివానికి నిజమైన శాంతి లభిస్తుంది. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. అర్థము, శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, ఒకసారి బ్రహ్మజ్ఞానం పొందిన వ్యక్తి తరువాత మళ్ళీ మోహితుడు కాడు. మరణ సమయంలో కూడా వివేకంతో స్థిరమైన బుద్ధి కలిగి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది భగవంతుని దివ్య క్షేత్రానికి చేరుకుంటాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత సూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు.